ముప్పై మూడవ జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల్లో చివరి రోజుల్లో భాగంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో రోడ్డు భద్రత నియమాలపై జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పాల్గొన్నారు. పట్టణంలో ఎన్టీఆర్ చౌరస్తా నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్లు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడిపారు. అనంతరం ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ వాహనదారులు తప్పకుండా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలని మరియు మద్యం తాగి నడపరాదని వాహనదారులకు తెలిపారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ రోడ్డు యాక్సిడెంట్ల వల్లనే ఎక్కువ మంది తమ ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు. అందుకని ఎవరు కూడా మద్యం తాగి హెల్మెట్ లేకుండా, సీట్ బెల్ట్ లేకుండా ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ జిల్లా అంతటా రోడ్డు భద్రతా దినోత్సవాలను పురస్కరించుకుని నెల రోజుల పాటు ప్రతి స్టేషన్ పరిధిలో అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. కొన్ని చోట్ల ఉచితంగా హెల్మెట్లను కూడా పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రజలందరూ ఖచ్చితంగా రోడ్డు భద్రత నియమాలను పాటించాలని వాటి వివరాలను తెలియజేశారు.
వల్లనే ఎప్పుడు కూడా ఆ తత్వంగా ఉంటాయి మనకి. ఎప్పుడు అది రోడ్ యాక్సిడెంట్ చాలా మంది వాళ్ళ వాళ్ళ అమూల్యమైన ప్రాణాలని కోల్పోతారు. సో దయచేసి హెల్మెట్ వేయాలి. నేను కూడా అప్పుడప్పుడు, అంటే I used to drive bike bike drive చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా హెల్మెట్ ఉంటేనే మనము అలౌ చేయాలి. నేను పోలీస్ వాళ్ళకి, ఆర్టీఓ వాళ్ళకి రిక్వెస్ట్ చేసేది, ఖచ్చితంగా ఫైన్ కూడా వేయాలి. ఫైన్ బాధతో, ఫైన్ భయంతో కనీసం వేసుకొని బయట బయలుదేరుతారు. సో ఒక నాన్న ఎప్పుడైనా, as a father also, as a male member of the society also, usual male members ఎక్కువ డ్రైవ్ చేస్తారు బైక్స్ అవి అని. అది చేసేటప్పుడు please, for your family's future, for your own future, make a habit. మీరు ఒక అలవాటు చేయండి టు వియర్ హెల్మెట్. కొద్దిగా అయితే అది ఫ్రీగా ఉండదు, అది ఉంటుంది, ఫీలింగ్ ఉంటుంది, but it is for our own safety, for our own benefit of our family. మనం ఖచ్చితంగా హెల్మెట్ వేసి బయట బయలుదేరాలి అండ్ ఆ వేసినట్టు ఇంటికి సేఫ్ గా రావాలి, చేరుకోవాలి. Thank you.
దేశాల్లో ప్రమాదాలు తక్కువ జరుగుతాయి. కారణం, అక్కడ డ్రైవింగ్ చేసేవారు నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తారు. మన దేశంలో కూడా రోడ్లు నియమ నియమావళిలో రో ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి. అయితే మన వాళ్ళు సరిగ్గా పాటించడం లేదు. టూ టూ వీలర్ నడిపేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. సర్వే ప్రకారం బైక్ ప్రమాదాల ప్రమాదాల మరణ మరణాలలో డెబ్బై శాతం తలకు దెబ్బ తగలడంతో మరణిస్తున్నారు. హెల్మెట్ వాడితే ఈ మరణాలను తగ్గించవచ్చు. అదేవిధంగా కారు నడిపే వ్యక్తి కాదు, కారులో ప్రయాణిస్తున్న అందరూ సీట్ బెల్ట్ ధరించాలని. సీట్ బెల్ట్ ధరిస్తే కారు యాక్సిడెంట్కు గురైనా, బోల్తా పడినా వెంటనే ఎయిర్ బెలూన్స్ తెరుచుకుని అందులోని వారిని రక్షిస్తాయి. విద్యార్థులకు చిన్నప్పటి నుంచే ముందే రోడ్డు ప్రమాదాలపై, భద్రతపై అవగాహన కలిగించాలి. ట్రాఫిక్ రూల్స్ పాటించమని మనందరి పాటించడం మనందరి బాధ్యత. అప్పుడే ప్రమాదం జరగకుండా నివారించవచ్చు. మరి ఈ కార్యక్రమాన్ని
రోడ్ సేఫ్టీ మంత్ సందర్భంగా వికారాబాద్ డిస్టిక్లో మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ గాను దాదాపు hundred and ten awareness campaigns చేయడం జరిగింది. వేరియస్ పోలీస్ స్టేషన్లో మనకు ఇరవై పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఇరవై పోలీస్ స్టేషన్లో కూడా awareness campaigns S H Os, inspectors, D S Ps and మేము కూడా ఎస్పీ, కలెక్టర్ గారు అండ్ స్పీకర్ సార్ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది అవేర్నెస్ క్యాంపెయిన్. దీంతో అన్ని చోట్ల కూడా ఇక్కడ సేఫ్ డ్రైవింగ్ ప్రాక్టీసెస్, ఎలా డ్రైవ్ చేయాలి, వాళ్ళు సేఫ్టీస్ కూడా పాటించాల్సిన అవసరాలు, ఎస్పెషల్లీ హెల్మెట్స్ వాళ్ళు వేసే సీట్ బెల్ట్స్ వేసుకోవడం కానీ, ట్రిపుల్ రైడింగ్ లేకుండా చేసుకోవడం కానీ, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవింగ్ అవాయిడ్ చేయడం కానీ, సిమిలర్గా పెడస్ట్రియన్స్, సైక్లిస్టులు అండ్ మోటార్ సైక్లిస్టులు కూడా వాళ్ళు కూడా ఎక్కువగా మనకు డెత్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ రైట్స్ కూడా గౌరవిస్తూ ఫోర్ వీలర్స్ వాళ్ళు చూసుకుంటూ చేయాలి. అండ్ అదే కాకుండా రోడ్స్ మీద కూడా వాళ్ళు లేన్ పాటించడము ఇట్లాంటివి కూడా చేయాలని చెప్పేసి చాలా ప్లేసెస్లో ఈ రైడర్స్ అందరికి కూడా, డ్రైవర్స్ అందరికి కూడా మనం అవగాహన కల్పించడం జరిగింది చాలా సందర్భాల్లో. సో ఈ వీక్ అంతా కూడా మనకు వికారాబాద్ డిస్టిక్ లో ఎక్కడైతే మెయిన్ బ్లాక్ స్పాట్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి వాటిల్లో ఎక్కడెక్కడైతే మన యాక్సిడెంట్ జరుగుతున్నా కూడా ఇమీడియట్ గా అక్కడ రోడ్ ఇంజనీరింగ్ డిఫెక్ట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇమీడియట్ గా మనం కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఆర్అండ్బి కానీ లేకపోతే National Highways Authority of India కానీ లెటర్స్ కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. అండ్ బేసిక్గా దీంతో మనము చాలా ప్లేసెస్ లో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేది పెద్ద ఎత్తున hundred and ten awareness campaigns different police station limits లో వచ్చేసి వాళ్ళకి సేఫ్ డ్రైవింగ్ ప్రాక్టీసెస్ మీద వెహికల్ మనం యాక్సిడెంట్స్ ఎలా రెడ్యూస్ చేయాలి అనేది వరకు వాళ్ళకు ఒక అవేర్నెస్ చేయడం జరిగింది. Because only through awareness we can bring down the accidents. కాబట్టి అవేర్నెస్ క్యాంపెయిన్స్ లో అందరూ all officers from the level of constable to S P వరకు దీంతో పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you. Helmets distribute చేయడం జరిగింది. మన ఆర్టీఓ గారు, స్పీకర్ సార్ చేతుల మీదుగా, కలెక్టర్ గారు దీంతో ఈరోజు హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ఒక వికారాబాద్ టౌన్లో కూడా బైక్ ర్యాలీ కూడా చేపట్టడం జరిగింది. సో సేఫ్ డ్రైవింగ్ ప్రాక్టీసెస్ గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఈ ర్యాలీ కూడా చేయడం జరిగింది. వికారాబాద్ డిస్టిక్లో చూస్తే hundred and fifty fatal road accidents అని and three hundred and ten టోటల్గా త్రీ హండ్రెడ్ అండ్ టెన్ మనకి యాక్సిడెంట్స్ అవుతుంది. దాంతో one fifty fatal road accidents ఉన్నాయి. అరౌండ్ ఒక వన్ సిక్స్టీ వరకు నాన్ ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ ఉన్నాయి ఈ ఇయర్లో. డ్రైవింగ్స్ కూడా మనము ఓవరాల్గా ఎవ్రీ డే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో between four P M to eight P M ఏదైతే పీక్ యాక్సిడెంట్ అవర్స్ ఉన్నాయో ఆ టైంలో మనం వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. And drunk and driving cases plus open boozing public ప్లేస్లో కేసెస్ కూడా మనము రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా వరకు యాక్సిడెంట్స్ కూడా కొన్ని మంత్స్లో తగ్గిస్తూ వస్తున్నాం. సో ఇది ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఇంటెన్సిఫై చేసి ఎస్పెషల్లీ డ్రంక్ అండ్ డ్రైవింగ్లో యాక్సిడెంట్స్ అవ్వకుండా మ్యాక్సిమం ఈ పీక్ అవర్స్లో అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఆల్రెడీ చేస్తున్నారు. We'll extend them for more hours.
పిల్లలపై కూడా మనం దాన్ని స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. అప్పుడప్పుడు ఎక్కడైతే మైనర్ పిల్లలు వాహనాలు నడుపుతున్నారో అలాంటి చోట వాహనాలు సీజ్ చేయడము, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించడం, వాళ్ళని కౌన్సిల్ చేయడం, ఇవన్నీ కూడా చేయడం. కొన్ని చోట్ల కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది if they repeat the offence. సంవత్సరం మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూస్తే మనం హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ యాక్సిడెంట్స్ ఉన్నాయి, ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్, ఎక్కడైతే డెత్స్ సంభవించాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.